లక్ష్మి రౌడీలను చూసి వాళ్ళ వెనకాలే విహారిని కాపాడాలి అని వస్తూ ఉంటుంది. లక్ష్మిని గమనించిన రౌడీలు ఇక లక్ష్మిని తీసుకొచ్చి గదిలో బంధిస్తూ ఉంటారు. లక్ష్మి అక్కడి నుంచి బయటపడాలి అని మళ్ళీ రాబోతూ ఉంటే రౌడీలు లక్ష్మిని లోపలికి తోసేసి గడియ పెట్టేసి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మికి ఏం చేయాలో అర్థం కాక విహారీ గారు ఎలా కాపాడాలి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి గొంతు విన్న విహారీ లక్ష్మి ఇక్కడే ఉందా ఏంటి అని కంగారు పడుతూ ఉంటాడు. తన రూమ్లో రౌడీలు లేకపోయేసరికి తనకి ఉన్న కట్లు అన్నీ కూడా విప్పేసుకుంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న ఒక కిటికీలో నుంచి తొంగి చూసేసరికి లక్ష్మి ఏడుస్తూ కనిపిస్తూ ఉంటుంది. లక్ష్మిని చూడగానే విహారీ లక్ష్మి అని పిలుస్తూ ఉంటాడు. విహారీ గొంతు విన్న లక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటే ఇక్కడ పైన లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. వెంటనే అక్కడ ఉన్న కుర్చీని లాక్కొని లక్ష్మి కుర్చీ ఎక్కేసి ఇక విహారీని కలుస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ చాలా బాధపడిపోతూ ఉంటే లక్ష్మి విహారికి తగిలిన దెబ్బలు చూసి బాధపడిపోతూ ఉంటుంది. ఇంతలో సుభాష్ అక్కడికి వస్తూ ఉంటాడు. మరి లక్ష్మి విహారీ సుభాష్ని చూస్తారా? ఇద్దరు అక్కడి నుంచి ఎలా బయటపడతారో, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.